Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamoori Veerendranath గారి super hit romantic love story వెన్నెల్లో ఆడపిల్ల. లాస్ట్ ఎపిసోడ్లో ఏమైందో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. సులోచన ఆఫీస్లో చాలా టెన్షన్గా ఉన్న టైంలో ఎన్నో కాల్స్ తనకి వస్తూ ఉంటాయి. వాటిని అటెండ్ చేస్తూ వాళ్లకు అన్ని ఆన్సర్స్ ఇస్తూనే ఉంటుంది. అయితే తన ఇంట్లో కరెంటు పోయిందని ఎలక్ట్రిసిటీ ఆఫీస్కి సంబంధించిన నంబర్ కలపమని చెప్పి ఎక్స్చేంజ్కి ఫోన్ చేస్తాడు జేమ్స్. అప్పుడు సులోచన అతన్ని చాలా కసురుకుంటుంది. ఒక్కసారిగా ఇక్కడికొచ్చి చూడండి, మీకే తెలుస్తుంది, మాకేం 1000 చేతులు లేవు అంటూ కసురుకుంటుంది. ఏమాత్రం ఆలోచించకుండా అప్పటికప్పుడు జేమ్స్ అక్కడికి వచ్చేస్తాడు. ఆ తర్వాత ఏమైందో ఈనాటి ఎపిసోడ్లో మనం వినేసేద్దాం. మీరా పక్కనే ఉండి నన్నంత దూరం రప్పించడంలో ఉద్దేశం ఏమిటి? నేనెంత వేగంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చానో తెలుసా? అంత వేగంగా వచ్చినా మీరు కనపడలేదంటే ఇది కేవలం నన్ను ఫూల్ని చేయడానికే. అలా అయితే నేను కాదు కదా, మిమ్మల్ని ఆ బ్రహ్మదేవుడు కూడా పట్టుకోలేడు. దయచేసి నా సమయం వృధాపరచకండి, కోపంగా అన్నాడు రేవంత్. నేను చెప్పానుగా, మీతో దాగుడు మూతలాడటం నా ఆశయం కాదని. మీకు రీజనబుల్గా హింట్స్ ఇస్తూనే ఉన్నాను. కనుక్కోలేకపోతే అది నా తప్పు కాదు. ఏమిటిచ్చారు? మీ ఇల్లు ఆ క్లాక్ టవర్ దగ్గర్లోనే. నేనింత దూరం నుంచి వచ్చేసరికి మీరు వెళ్ళిపోయారు. ఇదేం పందెం? నేనెక్కిన టాక్సీ వాడిని మీ దగ్గరికి వెళ్ళమని చెప్పాను. వాణ్ణి మీరెందుకు అడగలేదు? ఆ అమ్మాయి ఎక్కడెక్కిందిరా అని అడిగి ఉంటే వాడు నేనుండే లొకాలిటీ చెప్పి ఉండేవాడు. అంతకుముందే మా ఇంటి ఫోన్ నెంబర్ తాలూకు హింట్స్ ఇచ్చి ఉన్నా నేను. ఆ రెండూ కలిపి అన్వయించుకుంటే మీకు నెంబర్ పూర్తిగా అర్థమై ఉండేది. రేవంత్ దెబ్బతిన్నాడు. అయినా సర్దుకొని తనని తాను సమర్థించుకుంటూ, ఏమో టాక్సీ డ్రైవర్కి మీరు అబద్ధం చెప్పమన్నారేమో అన్నాడు. అది వేరే సంగతి, కాని మీరసలు అతన్నేమీ అడగలేదుగా. మీరు టైప్ ఇన్స్టిట్యూట్లో ఉన్నారనే అక్కడికి పరిగెత్తాను. అది తొందరపాటు. ఒకవేళ టైప్ ఇన్స్టిట్యూట్లోనే నేను ఉండి ఉంటే అక్కడి నుంచి పారిపోనుగా. ముందు దొరికిన డ్రైవర్ని వదిలిపెట్టి టూ ఇన్ the bush కోసం అక్కడికి ఎందుకు వెళ్లారు? డ్రైవర్ని అసలు మీరు ఒక్క ప్రశ్న కూడా అడిగే అవసరం లేదు. మీరు బయలుదేరే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను, జ్ఞాపకం ఉందా? అక్కడ వర్షం పడుతుందా అని. లేదన్నారు. మీరు పరిశీలనగా నేనొచ్చిన టాక్సీని చూసి ఉంటే అది వర్షంలో తడిసి ఉండటం కనిపించి ఉండేది. ఆ చిన్న జల్లు ఈ లొకాలిటీలో ఎక్కడ పడిందో కనుక్కోవడం మీకు పెద్ద కష్టం కాకపోయి ఉండేది. దాంతో ఆ డ్రైవర్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలుసుకోవడం సులభమయ్యేది. ఇలా ఆలోచించడం మానేసి అనవసరంగా టైప్ ఇన్స్టిట్యూట్లోకి పరిగెత్తారు.
అతడు సిగ్గుపడుతున్నట్టు నేనంత లోతుగా ఆలోచించలేదు అన్నాడు నిజాయితీగా ఓటమిని ఒప్పుకుంటూ. పోన్లేండి, ఇంకా 20 రోజులున్నాయిగా, ఆఖరికి చివరి రోజు కనుక్కున్నా మీరు గెలిచినట్టే. చెప్పడం మర్చిపోయాను, మీ గురించి టైప్ ఇన్స్టిట్యూట్ యజమాని వర్ణించాడు. <laughs> ఏమని? దేవకన్యకి తక్కువ లెవెల్లో లేదు ఆ వర్ణన. ఆమె కొంచెం మౌనం వహించి నెమ్మదైన కంఠంతో అంది, నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయనని అనుకుంటున్నాను రేవంత్ బాబు. నాకు మిమ్మల్ని వెంటనే చూడాలనుంది. ఇంకా 20 రోజులు ఆగాలి. ఈ లోపల మీరు కనుక్కుంటే సరే సరి అన్నట్టు మర్చిపోయాను. మీకు ఉత్తరాలు రాస్తాననగా ఈరోజే ఒక ఉత్తరం రాసి పోస్ట్ చేశాను. వారానికో ఉత్తరం చొప్పున ఇంకా 3 ఉత్తరాలు. ఈ లోపల నేను కనుక్కోలేకపోతే కనుక్కోగలరని ఆశిద్దాం. రేవంత్ పట్టుదలగా, నాకున్న తెలివితేటల్ని ఉపయోగించి మిమ్మల్ని కనుక్కుంటాను, ఓడిపోతే అది వేరే సంగతి అన్నాడు. <laughs> ఈ ప్రపంచంలో తెలివితేటలున్న వాళ్ళు చాలామందున్నారు. కానీ తెలివితేటలతో పాటు సమయస్ఫూర్తి, తార్కిక జ్ఞానం ఉన్నవాళ్లు చాలా తక్కువ. అమ్మాయిలు కోరుకునేది ఆ రెండోది ఉన్న బాయ్ ఫ్రెండ్స్నే. తలతిక్కగా ఆలోచించే అబ్బాయిలంటే అమ్మాయిలకెంతో ఇష్టం. ఈ విషయం చాలామంది అబ్బాయిలకి తెలీదు. నాకు అర్థం కాలేదు అన్నాడు రేవంత్. ఉదాహరణకి ఒక ఇంటి కప్పు మీద 10 కాకులు కూర్చొని ఉన్నాయి. ఒకడు తుపాకీ పేల్చి ఒకదాన్ని చంపాడు. అప్పుడు ఎన్ని కాకులుంటాయి కప్పు మీద? ఏమీ ఉండవు, అన్నీ ఎగిరిపోతాయి అన్నాడు రేవంత్ చప్పున. అది మామూలు వాళ్ళు చెప్పేది. ఒకటి ఉంటుంది చచ్చిపడిన కాకి. అది కొద్దిగా తెలివైన వారు చెప్పేది. 9 ఉంటాయి, తుపాకీ దూరం నుంచి కాల్చి ఆ శబ్దం మిగతా వాటికి వినబడకపోతే. అది అతి తెలివి ఉన్నవాడు చెప్పేది. రేవంత్ రోషంతో ఇంకేమిటి ఆన్సరు అని అడిగాడు. ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు కొంచెం తార్కికంగా ఆలోచిస్తే మీకో విషయం బోధపడుతుంది. ప్రశ్న కాకులు ఎన్ని మిగిలి ఉంటాయి అని కాదు, కప్పు మీద ఎన్ని ఉంటాయి అని. అంటే మనం తిరిగి అడగాలి, కప్పు వాలుగా ఉందా లేక ఫ్లాట్గా ఉందా అని. ఇంటి కప్పు ఫ్లాట్గా ఉన్న పక్షంలో తుపాకీ దూరం నుంచి కాల్చి ఉంటే 10 కాకులు చచ్చిన కాకితో సహా కప్పు మీద ఉండే వీలుంది. తెలివైన కుర్రాడు తన ఆలోచనలో ఏ విధమైన లొసుగు ఉంచుకోడు. రేవంత్, మీరీ పందాలో ఆలోచిస్తే నెల రోజులు అక్కర్లేదు, 10 రోజుల్లో నన్ను కనుక్కుంటారు. రేవంత్ అప్రతిభుడయ్యాడు. మీరేం చదువుకున్నారు? నవ్వింది. <laughs> ఏం చదువుకున్నాననుకున్నారు? ముందు లెక్కలనుకున్నాను, తర్వాత ఇంగ్లీష్ అనుకున్నాను, ఇప్పుడేమో లాజిక్ అనుకున్నాను.
అవేవి కావు. మీరు యూనివర్సిటీకి ఫోన్ చేసి కనుక్కోను అంటే చెప్తా. కనుక్కోను, చెప్పండి. ఫిలాసఫీ. మీరు చెప్పిన ఆ సబ్జెక్ట్స్ అన్నీ అందులోంచి వచ్చినవే. నిజమే అనుకున్నాడు. మరి నేను పెట్టేస్తున్నాను. రేపు మీకు ఉత్తరం అందుతుంది. బాయ్. ఒక్క నిమిషం కంగారుగా అన్నాడు. మీ నెంబరు గురించి ఇంకో హింట్ ఏదైనా ఇవ్వండి ప్లీజ్. ఏ నెంబరు? మా ఇంటి నెంబరా? మీరు I ate nothing అన్నారే, దాని గురించి ఆ నెంబరు. సరే అయితే వ్రాసుకోకుండా వినండి అని చెప్పసాగింది. 5 అంకెల సంఖ్య, మొత్తం అంకెలన్నీ కలిపితే 19. ఆమె ఫోన్ పెట్టేయగానే రేవంత్ మరీ ఆలస్యం చేయకుండా తిరిగి వెంటనే ఫోన్ డయల్ చేశాడు. ఆమె ముందు అతడు కొద్దిగా దెబ్బతింటున్నాడు గాని అతని లెక్కల పరిజ్ఞానం సామాన్యదైనదేమీ కాదు. ఆమె ప్రశ్న చెప్తూ ఉండగానే అతడు లెక్క కట్టేశాడు. మొదటి అంకెకి రెండో అంకెకి 8 రెట్లు అనగానే 1.8 అని తెలిసిపోయింది. చివరి మూడంకెలు మొత్తం 10, వాటి లబ్ధము 24 అనగానే అవి 640 గాని 622 గాని అయి ఉండాలని అర్థమైంది. ఆఖరి సంఖ్య అన్నింటికన్నా పెద్దది కాబట్టి తేడా 2 కాబట్టి ఆ నంబరు 18226, 18406, 18046. ఈ మూడింటిలో ఏదో ఒకటి అవ్వాలని నిశ్చయమైపోయింది. ఫోన్ దగ్గరికి లాక్కొని ముందు మొదటి నంబర్ చేశాడు. హలో అంటూ అవతల నుంచి. ఇప్పుడు అమ్మాయి అక్కడి నుంచి ఫోన్ చేసింది. అమ్మాయి పేరు అసాధ్యం, ఎవరో ఆడగొంతుతో చేసి ఉంటాడు అంటూ నవ్వాడు. అవతలి వ్యక్తి నెంబర్ కోసం దిగమింగుకుంటూ అంత నిశ్చయంగా ఎలా చెప్పగలరు అని అడిగాడు. ఇది పిచ్చాస్పత్రి కాబట్టి అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేసింది అవతలి మనిషి. రేవంత్ తనని తాను తిట్టుకుంటూ రెండో నంబర్కి డయల్ చేశాడు. This is cancer hospital please అంటూ ఒక ఆడగొంతు గంభీరంగా పలికింది. టాప్ మని పెట్టేసి మూడో నంబర్కి ఫోన్ చేశాడు. That's all for today. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు షేర్ చేయండి. అంతేకాకుండా దయచేసి Aakarsha Entertainments subscribe చేసుకుని మరీ ఈ స్టోరీని వినండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.